ఈ 15వ దిన కూడికలో పాల్గొన్న మీ అందరికీ మరి ఒకసారి నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. రోజుకు ఒక అంశాన్ని మనము ధ్యానిస్తూ ప్రార్థిస్తూ ఉన్నాం. ఈరోజు మరి యొక్క ప్రార్థన అంశం ఏంటంటే, చాలా కుటుంబాలు శోధనలో ఉంటూ ఉన్నాయి. శోధనలో ఉంటూ ఉన్నాయి. ప్రతి దేవుని బిడ్డలారా, శోధన కుటుంబంలోకి వచ్చినది అంటే ఒకటి ప్రధానమైన కారణం ఏంటో తెలుసా? ప్రధానమైన కారణము ఆ కుటుంబంలో ప్రార్థన లేకపోవటం. ఆ కుటుంబంలో ప్రార్థన లేకపోవటం. దేవునిని ఎరగని వారు, వారికి కుటుంబంలో శోధనలు ఎందుకు వస్తున్నాయో వాళ్ళకి తెలియదు. దానివల్ల వారు కీచులు ఆడుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు, రకరకాల కొత్త కొత్త సమస్యలలో పడతా ఉన్నారు. కానీ దేవునిని ఎరిగి ఉన్నాము అనుకునే వారి కుటుంబాలలో కూడా ఏమొస్తూ ఉన్నాయి? శోధనలు వస్తూ ఉన్నాయి. అనేక రకాల శోధనల చేత శోధించబడుతూ ఉన్నారు. ఎందుకు శోధించబడుతున్నావు? ఎందుకు కుటుంబంలోకి శోధన ప్రవేశిస్తూ ఉంది అంటే ప్రధానమైన కారణం ప్రార్థన లేకపోవటమే. కుటుంబంలో ప్రార్థన లేకపోవటం, ప్రార్థన కొరత ఉండటం వలనే కుటుంబంలోకి ఒక దొంగోడు జొరబడినట్లుగా శోధకుడు శోధన ప్రవేశిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ప్రభు చాలా ఘాటుగా లేక తీవ్రముగా ప్రశ్నించి హెచ్చరిస్తూ ఉన్నాడు. ఏమని? మీరెందుకు నిద్రించుచున్నారు? మీరెందుకు నిద్రించుచున్నారు? శోధనలో ప్రవేశించకుండానట్లు లేచి ఏం చేయాలన్నా అంటే మత్తులో ఉంటే ఖచ్చితంగా శోధనలో పడతారు అని అర్థం. ప్రార్థన చేయకుండా ఉండటమే మత్తు, గుర్తుపెట్టుకు ఈ మాట. నువ్వు ప్రార్థన చేయకుండా ఉన్నావు అంటే నువ్వు మత్తులో ఉన్నావు అని అర్థం. ప్రతి దేవుని బిడ్డరా, శోధనలో ప్రవేశించకుండా ఉండాలంటే లేచి ప్రార్థన చేయండి. ఎందుకంటే ఏ రోజు ఎటువంటి శోధన కుటుంబంలోకి జొరబడుతుందో ఎవరికి కూడా తెలియదు. అందుకని లేవగానే ఒక చక్కటి ప్రార్థన మనం చేయాలి ప్రతిదినము కూడా. యేసు ప్రభు వారు నేర్పించిన పరలోక ప్రార్థనలో అందులో ఒక అంశం ఉంది. ఏంటంటే, మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుని నుంచి, అంటే కీడులో నుంచి మమ్మను తప్పించుము. అంటే ఏ రోజు ఏ కీడు చూడాల్సి వస్తుందో, ఏ రోజు ఏ కీడులో పడాల్సి వస్తుందో, పడతామో అది ఎవరికి కూడా తెలియదు. పడిన తర్వాత లబోదిబా అంటూ ఆనవాయితీ అయిపోయింది.
పడిన తర్వాత, శోధనలో పడిన తర్వాత, కీడులో పడిన తర్వాత, ఏదైనా ప్రమాదంలో ఇరుక్కున్న తర్వాత లబోదిబో అంటూ కొంతమందికి అలవాటుగా మారింది. ఇక్కడ ప్రభు అంటున్నాడు, మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి, మమ్మల్ని శోధనలో తేక దుష్టు నుంచి తప్పించండి అని మీరు ప్రతిరోజు కూడా మీ పరలోకపు తండ్రికి ప్రార్థన చేయండి అంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మమ్మల్ని శోధనలో తేక దుష్టుని నుంచి లేక కీడు నుంచి మమ్మను తప్పించుము. కీడు ఏ రూపంలో వస్తుందో ఎవరికి తెలియదు. కీడు ఏ రూపంలో వస్తుందో, ఎవరి ద్వారా వస్తుందో, ఎలా వస్తుందో అది ఎవరికి తెలియదు. మనం అందరం కూడా జరిగిన తర్వాత తెలుసుకోవడమే, జరగకముందు అసలు ఏది తెలియదు. కాబట్టి ఇది ఏది తెలియకుండా జరిగిపోతూ ఉంది. జరిగిన తర్వాత లబోదిబో అంటున్నారు, ఏడుస్తున్నారు, చాలా బాధపడుతున్నారు. ప్రతి దేవుని బిడ్డరా, అందుకని ప్రభు అన్నాడు, అసలు అంత దాకా ఎందుకు వెళ్ళాలి మీరు? పరలోకమందున్న మా తండ్రి, మమ్మను శోధనలోకి తేక దుష్టుని నుంచి మమ్మను తప్పించుము. శోధకుడు చేసే పని ఏంటి? శోధించటమే. యేసు ప్రభువుని కూడా వాడు శోధించడం కోసం ప్రయత్నించాడు. ప్రతి దేవుని బిడ్డరా, ఈ రోజున కుటుంబాలలో ఈ శోధన అనేది ముందు చిన్న గాలిగా మారి అది చిలికి చిలికి గాలి వారిగా తుఫాన్గా మారిపోతూ ఉంది. అది చిలికి చిలికి గాలి వారిగా తుఫాన్గా మారిపోతూ ఉంది. అది పెరిగిపోతూ ఉంది. మరి దేవుని బిడ్డరా, కాబట్టి ఈ శోధన నువ్వు జయించాలంటే, రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా నీ ఇంటి గడియలు బిగించబడాలి. ప్రార్థన అనేటువంటి తలుపులు వేయాలి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రార్థన అనేటువంటి తలుపులను గట్టిగా వేసుకుంటే తప్ప శోధన లోపల రాదు. నువ్వు ప్రార్థన చేయలేదు అంటే నువ్వు తలుపు గడియలు గట్టిగా నువ్వు బిగించుకోవట్లేదు. శోధన వచ్చుటకు నీవే ద్వారం తెరుస్తున్నావు అని అర్థం. ప్రతి దేవుని బిడ్డరా, ఈనాడు నువ్వు దేవుని ఎరిగి ఉన్నాను అని చెప్పుకుంటూ కూడా నీవు కూడా శోధనలో ఉన్నావంటే నీ ప్రార్థన సరిపడలేదు, సరిపోయినంతగా నువ్వు ప్రార్థన చేయట్లేదు. మనం భోజనం చేస్తాం, ఎంత భోజనం చేస్తాం? మనకి సరిపడంత. అంతేగాని కొద్దిగా తినేసి ఆ పని వదిలేయం. కొద్దిగా తిని ఆ పని వదిలేస్తే ఏముంది? బలహీనలు అవుతాం. అదేవిధంగా నువ్వు ప్రార్థనలో కూడా సరిపడా అంత ప్రార్థన చేయకపోతే మన నిద్రపోతాం. చూడమ్మా, నిద్రపోతుంది. సరిపడా అంత ప్రార్థన చేయకపోతే ఖచ్చితంగా ప్రతి దేవుని బిడ్డ నువ్వు శోధనలో పడతావు.
నువ్వు చేసే ప్రార్థనలో ప్రతి దేవుని బిడ్డ ఎదుగుదల ఉండాలి. నువ్వు చేసే ప్రార్థన ఖచ్చితంగా ప్రతిదినం కూడా నీ ఇంటికి కంచిగా ఉండాలి. అది పెరుగుతూ పెంచుకుంటూ ప్రార్థన జీవితాన్ని పెంచుకోవాలి. దేవునితో గడపటము అంటే నీవు నీ జీవితానికి రీఛార్జ్ చేస్తున్నావు అని అర్థం. ప్రార్థన అంటే అర్థం ఏంటి? దేవునితో మాట్లాడుట, దేవునితో గడుపుట. ప్రతి దేవుని బిడ్డరా, నువ్వు దేవునితో మాట్లాడుతున్నావు అంటే నువ్వు రీఛార్జ్ అవుతున్నావు, రెన్యువల్ అవుతూ ఉన్నావు, బలాన్ని శక్తిని పొందుకుంటూ ఉన్నావు. నువ్వు ప్రార్థన చేయట్లేదు అంటే నీవు శోధనను గృహంలోకి ఆహ్వానిస్తూ ఉన్నావు. కొన్ని తెలియక గృహంలోకి ఆహ్వానిస్తూ ఉంటే, కొన్నిసార్లు తెలిసి తెలిసి కూడా శోధనను గృహంలోకి ఆహ్వానించే వాళ్ళు ఉన్నారు. శోధకుడు జొరపడతాడు, అవకాశం ఇస్తే శోధకుడు జొరపడతాడు అని తెలిసి కూడా మత్తులో ఉండేవారు ఉన్నారు. ప్రార్థన చేయకపోవటమే మత్తు, గుర్తుపెట్టుకు ఈ మాట. నువ్వు ప్రార్థన చేయకపోవటమే నువ్వు మత్తులో ఉన్నట్టు అర్థమవుతుంది అన్న వాళ్ళు చెప్పండి హల్లెలూయా. మీరెందుకు నిద్రించుచున్నారో అని ప్రభు అడుగుతున్నాడు. ఆనాడే కాదు, ఇప్పుడు నిన్ను కూడా అడుగుతున్నాడు. ఒకవేళ నువ్వు ఇంకా ఈ మాట విని కూడా నీవు ప్రార్థన చేయకుండా నిద్రిస్తున్నావేమో, ప్రార్థన చేయాల్సిన సమయంలో ప్రార్థన చేయకుండా కాలక్షేపం చేస్తున్నావేమో అంటే నీకు నీవే శోధనను గృహంలోకి ఆహ్వానిస్తూ ఉన్నావు. నీకు నీవే. ప్రతి దేవుని బిడ్డలారా, శోధన అనే మాటకు కీడు, అనర్థము, లేకపోతే అపాయము, ప్రమాదము, నష్టము, అది ఏదైనా సరే కావచ్చు. కాబట్టి అది రాకుండా ఉండాలంటే నీ తలుపు గడియలు నువ్వు బిగించాలి. ప్రార్థన అనే తలుపు గడియలు అది లోపల రాకుండా ఉండాలంటే ఏ మాత్రం నువ్వు అశ్రద్ధగా ఉన్నా, మత్తులో ఉన్నా సరే వాడు అవకాశం చూసుకుని అవకాశం ఉన్నంత మట్టుకు వాడు శోధించడం కోసం లోపలికి ప్రవేశిస్తూనే ఉంటాడు, వాడు ప్రయత్నిస్తూనే ఉంటాడు. కాబట్టి నువ్వు ఏమాత్రం కూడా మత్తులో ఉండొద్దు. హల్లెలూయా. నువ్వు గెలవాలంటే, నువ్వు జయించాలంటే ఒకే ఒక మార్గము ప్రార్థన. నువ్వు తట్టుకోవాలన్నా, నువ్వు నిలబడాలన్నా, నువ్వు ఏదైనా సాధించాలన్నా కావలసింది ప్రార్థన. నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే ఖచ్చితంగా దేవుడు నీకు జవాబిస్తాడు. యిర్మీయా 33:3 ఉంది, నువ్వు నాకు మొరపెట్టము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. నీకు నమ్మకం ఉంటే నువ్వు మొరపెడతావు, నీకు నమ్మకం ఉంటే నువ్వు ప్రార్థన చేస్తావు. గుర్తుపెట్టుకే మాట, నీకు నమ్మకం ఉంటే నువ్వు ప్రార్థన చేస్తావు. ఎంత నమ్మకం ఉంటే అంతగా నువ్వు ప్రార్థన చేస్తావు. నీకు నమ్మకం లేకపోతే ఏమాత్రం అపనమ్మకము నీ జీవితంలో జొరబడినా నీ ప్రార్థనా జీవితము తక్కువైపోతూ ఉంటుంది.
కొరతగా ఉంటుంది. ప్రార్థన కొరత ఇంటిలో ఎప్పుడైతే ఏర్పడుతూ ఉంటుందో అప్పుడే శోధన తుఫానులాగా ఆవరిస్తూ ఉంటుంది. శోధన తుఫాను వలె ఆవరిస్తూ ఉంటుంది. కాబట్టి నీవు ప్రార్థన చేస్తున్నావు అంటే నిన్ను నీవు, నీ కుటుంబాన్ని నువ్వు కాపాడుకుంటున్నావు అని అర్థం. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అడుగుతున్నాడు, వారు నిద్రించుట చూచి మీరెందుకు నిద్రించుచున్నారు? మీరెందుకు నిద్రించుచున్నారు? శోధనలో ప్రవేశించకుండా ఉండాలంటే లేచి లేచి ఏం చేయాలంట? లేచి ప్రార్థన చేయటం కదా, అది చాలా అవసరం. నువ్వు ఇంకా శోధనలో ఉండి కూడా, అర్థం చేసుకుని, శోధనలో ఉండి కూడా నువ్వు ఇంకా మేలుకోకపోతే, నువ్వు లేవకపోతే ఆ శోధన పెను తుఫానుగా మారచ్చు, ఇంకా పెద్ద సమస్యగా మారచ్చు. కాబట్టి నువ్వు లేచి ప్రార్థన చేయటము అది నీకెంతైనా అవసరము. హల్లెలూయా. దేవుడు ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా ఫలితం ఇస్తాడు. ప్రభువారు ఒక చక్కటి మాట చెప్పాడు, నీవు నీ గదిలోకి వెళ్ళి ఏం చేయాలంట? తలుపు వేసి. చెప్పండి, ఎన్నిసార్లు ఈ మాట మన చెవులకు వినబడింది? ఎన్నిసార్లు ఆచరించాం? ఎన్నిసార్లు అమలు చేశాం? చాలాసార్లు ఈ మాట మన చెవులకు వినబడింది, ఇంకా వినబడుతూనే ఉంటుంది. అయినా సరే మేలుకొనకపోతే ఆ మాట పనిచేయదు. నువ్వు మత్తులో ఉంటే ఆ మాట నీకు వినబడదు. నువ్వు మేలుకొని ఉంటే ఖచ్చితంగా ఆ మాట నిన్ను రగిలింపజేస్తుంది. ప్రభు ఏమన్నాడు? నీవు రహస్యముగా చూచు నీ తండ్రి ప్రతిఫలం ఇచ్చినట్లు నువ్వు ప్రార్థన చేయి. ఖచ్చితంగా రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. నువ్వు మేలుకొని ఉంటే, నీకు మెలకువ ఉంటే, ఖచ్చితంగా నీకు ప్రతిఫలం కావాలి అనే ఆశ ఉంటే నువ్వు ప్రార్థన చేస్తావు. హల్లెలూయా. ఇది ఆనవాయితీగా రొటీన్గా రావటం వెళ్ళిపోవటం కాకుండా రగిలే క్రైస్తవుడిగా, ప్రతిఫలము పొందుకునే క్రైస్తవుడిగా దేవుని బిడలుగా ఉందరుగాక. మేలుకోవాలి, లేచి ప్రార్థన చేయండి అని చెప్పి ప్రభు, లేచి ప్రార్థన చేయండి. నువ్వు ఎక్కడ పడిపోయిన స్థితిలో ఉన్నావో ఖచ్చితంగా ఏమాత్రము జాగు చేయక, ఏమాత్రం ఆలస్యం చేయక, నిర్లక్ష్యముగా ఉండక వెంటనే లేచి ప్రార్థన చేస్తే నీ కుటుంబంలోకి శోధన రాదు. నువ్వు దాన్ని జయిస్తావు, జయిస్తావు. ఒకవేళ శోధకుడు నిన్ను శోధించాలని, నీ కుటుంబంలో బిడ్డలను శోధించాలని వాడు ప్రయత్నించినా సరే నువ్వు నీ ప్రార్థన ద్వారా ఖచ్చితంగా 100కి 100% జయిస్తావు, జయించుదువుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, శోధనలో ప్రవేశించకుండా చూసుకోండి.
శోధనలో ప్రవేశించకుండా చూసుకోండి. అంటే ముందే, అంటే రోగం రాకముందే జాగ్రత్త పడనట్టుగా. కరోనా వచ్చే జాగ్రత్త పడితే ఉపయోగం ఉంది, మీకు అర్థమైంది అనుకుంటా. మీకు కరోనా రాకముందే జాగ్రత్త పడండి అన్నట్టుగా మీరు శోధనలో ప్రవేశించకుండా చూసుకోండి. అంటే మీరు ప్రార్థన చేయండి. హల్లెలూయా. నీ కుటుంబంలోకి శోధన వస్తుంది అంటే ఒకటే గుర్తు, నీవు సరిగా ప్రార్థన చేయుటలేదు. నువ్వు ఒప్పుకున్నా నువ్వు ఒప్పుకోకపోయినా ప్రధానమైన కారణం అదే. నీ కుటుంబంలోకి శోధన జ్వరబడతా ఉందంటే నీ కుటుంబంలో నీవు కావచ్చు, నీ బిడ్డలు కావచ్చు, నీ భర్త కావచ్చు శోధించబడుతున్నారు అంటే ఖచ్చితంగా నీ కుటుంబంలో ప్రార్థన కొరత ఉన్నది అని అర్థం చేసుకోవాలి. మరి దేవుని బిడ్డలారా, శోధనలో ప్రవేశించకుండా చూసుకో, అది రాకుండా చూసుకో, అది రాకుండా చూసుకో. లేచి ఏం చేయాలంట? ప్రార్థన చేయి. ప్రార్థన చేయి. నీ నోటి వెంట రావాల్సింది ఉత్తుత్తి కబుర్లు కాదు, కాలక్షేపంతో కూడుకున్న కబుర్లు కాదు, కానీ ప్రార్థన రావాలి నీ నోట. చెవిటోడు సరిగా వినలేడు, మోగోడు సరిగా మాట్లాడలేడు. దేవుడు నీకు చెవులిచ్చాడు, నీకు నోరిచ్చాడు. నీ నోటితో నువ్వు ప్రార్థనే చేయాలి, కానీ వేరే వేరే అనవసరమైన వాగ్వాదాలు లేకపోతే వ్యర్థమైన మాటలు రాకుండా చూసుకోవాలి. అవి రాకూడదు. నీ నోట ఆ ప్రార్థన ఉంటే ఖచ్చితంగా దేవుడు ఖచ్చితంగా నీకు జవాబిస్తాడు, నువ్వు పొందుకుందువుగాక. ఆమేన్. జరగాల్సిన మొత్తం జరిగిన తర్వాత ఎట్లాగైంది, అట్లాగైంది, అట్లా జరిగింది, ఇట్లా జరిగింది, అసలు లేస్తే మాకు కన్ను నిండా కన్నీరు మిగిలిపోతా ఉందని చాలామంది బాధపడి ఉన్నారు. అంతేగాని మాకు ప్రార్థన కొరతగా ఉంది, ప్రార్థన చేయట్లేదు, సరిగా ప్రార్థన చేయలేకపోతున్నాం, అందుకే మాకు ఈ శోధన వచ్చిందని నిజాయితీగా యథార్థంగా ఒప్పుకునే వాళ్ళు లేరు. దేవుని మీద ఎప్పుడు కూడా రాయి విసరొద్దు, నేరం వెయ్యొద్దు. బైబిల్ చెప్తోంది, నువ్వు ఏమి విత్తుతావో ఆ పంటే కోస్తావు. నువ్వు ఏమి విత్తుతావో ఆ పంటే కోస్తావు. దేవుడు వెక్కిరించబడడు, మోసపోకుడి. దేవుడు వెక్కిరించబడడు. మరి దేవుని బిడ్డల శోధనలో ప్రవేశించకుండా ఉన్నట్లుగా ఖచ్చితంగా ప్రార్థన కలిగి ఉంటే, ప్రార్థన చేస్తూ ఉంటే నువ్వు ఖచ్చితంగా ఆ శోధన జయిస్తావు. నీ బిడ్డలపై పనిచేయదు, నీ కుటుంబంపై ఆ శోధన ఎంత మాత్రమో పని చేయదు. ఆమేన్. పని చేయదు. కాబట్టి లేచి అంటే బద్దకించకుండా, సోమరితనంగా ఉండకుండా ప్రార్థన చేయండి. మీకు చాలాసార్లు చెప్పాను, అసలు దరిద్రం అంటే ఏంటో తెలుసా? ఈ పూటకు తిండి లేదు, తినలేదు అని కాదు, అసలు నువ్వు ప్రార్థన చేయకపోవటమే దరిద్రం.
నువ్వు సరిగా ప్రార్థన చేయకపోవటమే దరిద్రం. గుర్తుపెట్టుకో ఈ మాట. ప్రార్థన చేయని వాడే సోంబేరి, సోమరితనం కలిగిన వాడు. చెప్పండి, ఇక్కడ ఎంతమంది సోమరులు ఉన్నారు? అన్నా లేదన్నా మేము పగలంతా పని చేస్తున్నాం, లేదన్నా మేము ఎట్లా పని చేసుకుంటా ఉన్నాం. నువ్వు ప్రార్థన చేయకపోతే చెప్పండి ఎవరు? నువ్వు సోమరివి, ఆత్మీయ సోమరివి. నువ్వు ప్రార్థన చేయకపోతే నువ్వు ఆత్మీయ సోమరివి. సోమరికి కదా ఏం ఉండదు, ఇక దరిద్రం తప్ప ఏం ఉండదు, పేదరికం తప్ప ఏం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా నువ్వు దాన్ని జయించాలంటే ప్రార్థనా వీరుడిగా, ప్రార్థన యోధుడిగా ఉంటే నువ్వు దేనినైనా సులువుగా జయిస్తావో, భయపడవు, భయపడవు. నువ్వు ప్రార్థన కలిగి ఉంటే ఎటువంటి సమస్యనైనా సరే నువ్వు సులువుగా జయిస్తావు. కావలసిన శక్తిని, కృపను, బలాన్ని, ధైర్యమును దేవుడు నీకు ఇస్తాడు. పొందుకుందువుగాక. ఎప్పుడు? ఎప్పుడు? దేవునితో గడిపినప్పుడు, ప్రార్థించినప్పుడు. మోషే ప్రార్థించాడు 40 రోజులు కొండ మీద. మోషే ముఖం ఎలా ఉంది? ప్రకాశవంతంగా. చూసిన వారు ఎలా ఉన్నారు? ఆశ్చర్యపోయారు. మోషేను చూసి భయపడ్డారు. నువ్వు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా నిన్ను చూసిన వారు నీకు భయపడాల్సిందే. ఆమేన్ చెప్పండి. ఆమేన్. నిన్ను చూస్తే భయపడతారు. భయపడవలసింది ఎందుకంటే దేవుని యొక్క వెలుగు, ఆ మహిమ నీ మీద దిగి వస్తుంది. పొందుకుందువుగాక. ఆమేన్. ప్రార్థన చేయి. ప్రార్థన చేసేవారి ముఖాలు ఎప్పుడు కూడా తేజవంతంగా ఉంటాయి, తేజవంతంగా ఉంటాయి, దేదీప్యమానంగా ఉంటాయి. ప్రార్థన చేసేవారి ముఖాలు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, నేను ఒక్కదాన్నేగా, నేను ఒక్కనేగా, తర్వాత చేసుకోవచ్చులే, వాళ్ళు వచ్చాక చేసుకోవచ్చులే, అసలు వాయిదా వేయొద్దు, అసలు వాయిదా వేయొద్దు. నువ్వు ఒక్కదాని చేయి, ఏకాంత ప్రార్థన చేయి, ఏకాంత ప్రార్థన చేయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నువ్వు ప్రార్థన చేస్తున్నావు అంటే అర్థం ఒకటే, నీవు నీ కుటుంబానికి కంచె వేసుకుంటున్నావు. నువ్వు ప్రార్థన చేయటం లేదు అంటే అర్థం ఒకటే, నీవు నీ కుటుంబానికి కంచె లేకుండా చేసుకుంటున్నావు. యోబు భక్తుడు ప్రతి దినం ఏం చేశాడు బిడ్డల కోసం? ప్రతిదినం లేవగానే ముందు ఆ పని చేసేవాడు. మరి దేవుని బిడ్డరా, అందుకని దేవుడు ఆ యోబు ఇంటి చుట్టూ ఏం వేశాడు? కంచె వేశాడు. నువ్వు ప్రార్థన చేస్తే ఆ కంచె నీ ఇంటి చుట్టూ ఉండునుగాక. కంచె లేకపోతే శోధకుడు ఖచ్చితంగా జ్వరపడతాడు. కంచె లేకపోతే శోధకుడు జ్వరపడతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా నీవు నీ ఇంటి చుట్టూ, నీ బిడ్డల చుట్టూ కంచె వేసుకోవాలి.
ఎలాగోది? ప్రార్థన చేయటం. బద్దకించకూడదు, నిర్లక్ష్యంగా ఉండకూడదు, అశ్రద్ధగా ఉండకూడదు. బద్ధకంగా పనిచేయవాడు ఏమవుతాడన్నా? దరిద్రుడవును. అశ్రద్ధగా పనిచేసేవాడు శాపగ్రస్తుడవునని వాక్యం హెచ్చరిస్తుంది. మరి దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా ప్రతిదినము కూడా ఏ మాత్రము బద్దకించకుండా, జాగు చేయకుండా లేచి ప్రార్థన చేసే యోధులుగా ఉందరుగాక. ఆ విధంగా ఉంటే శోధన నిన్ను తాకను కూడా తాకదు. హల్లెలూయా. శోధన నిన్ను తాకను కూడా తాకదు. దేవుడు నిన్ను గెలిపిస్తాడంతే. దేవుడు నిన్ను గెలిపిస్తాడు. నిన్ను తల ఎత్తుకునేలా చేస్తాడు. తల దించుకునే పరిస్థితి ఉండదు. శోధన వస్తే ఏం చేసి శోధన తల దించుకునేలా చేస్తుంది. కానీ దేవుడు నిన్ను, ప్రతి దేవుని బిడ్డలో నువ్వు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉంటే నిన్ను తల ఎత్తుకునే వాళ్ళగా చేస్తాడు. తల ఎత్తుకుని జీవించే విధంగా భక్తుడు దావీదు ప్రార్థించాడు, నా తల ఎత్తువాడవు నీవేనయ్యా అన్నాడు. నా తల ఎత్తువాడవు నీవే. ప్రతి దేవుని బిడ్డలారా, ఏ రూపంలో శోధన వచ్చినా నువ్వు జయిస్తావు. నీకున్న పరిశుద్ధతను కాపాడుకుంటావు. దేవుడు నీకు ఇచ్చిన నీతి వస్త్రాలను, రక్షణ వస్త్రాలను, స్తుతి వస్త్రాలను కాపాడుకుంటావు. నువ్వు ప్రార్థన చేస్తే కాపాడుకుంటావు. ప్రార్థన చేయకపోతే నువ్వు వాటిని కోల్పోతావు. ఆదాము ఏం చేశాడు? మహిమను కోల్పోయాడు. తినవద్దు అని పనిచేశాడు, చెయ్యొద్దు అని పనిచేశాడు, మహిమను కోల్పోయాడు. మహిమను కోల్పోయాడు. చివరికి చెట్టు చాటుకెళ్ళి దాక్కునే పరిస్థితి. ఆ రోజు నా విధంగా శోధన వస్తుందని, దాక్కునే పరిస్థితి వస్తుందని ఆదాము బహుశా ఎరిగి ఉండలేదు. కానీ మనము ఇటువంటి దృష్టాంతములన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. శోధన వచ్చిందంటే అది నిన్ను దాక్కునేలాగా, భయపడేలాగా, అవమానించేలా చేస్తుంది. కాబట్టి అది రాకుండా ముందుగానే మెలకువ కలిగి లేచి ప్రార్థన చేయటము అది ఎంతైనా అవసరం. హల్లెలూయా. ఖచ్చితంగా మీరు ప్రార్థన చేస్తే మీ బిడ్డలు కూడా ప్రార్థన చేస్తారు. మీరు ఇప్పుడే ప్రార్థన చేస్తున్నారు చూడండి, వీళ్ళిద్దరు ప్రార్థన చేస్తున్నట్టున్నారమ్మా. హల్లెలూయా. ఖచ్చితంగా మీ బిడ్డలు కూడా ప్రార్థన చేస్తారు. ఎప్పుడు? మీరు ప్రార్థన చేసినప్పుడు. మీరు ప్రార్థన చేయటలేదు అంటే మీ బిడ్డలు అదే నేర్చుకుంటారు. మీరు ప్రార్థన చేస్తున్నారు అంటే మీ బిడ్డలు ఖచ్చితంగా మేము కూడా ప్రార్థన చేసుకోవాలి అనే విధంగా ఉంటారు. నీవు నీ కుటుంబంలో ప్రార్థించే తల్లిగా ఉండాలి. అప్పుడు నీ విలువ పెరిగిద్ది, నీ గౌరవం పెరిగిద్ది. ఈరోజు నా కుటుంబం ఇలా ఉందంటే ఒకరోజు మా అమ్మ చేసిన ప్రార్థన, మా నాన్న చేసిన ప్రార్థన అని చెప్పుకునే విధంగా ఉండాలి. హల్లెలూయా. ఉత్తుత్తి కబుర్లు చెప్పుకుంటూ, కాలక్షేప కబుర్లు చెప్పుకుంటూ కదా, ముసలమ్మ ముచ్చట్లు చెప్పుకుంటూ గడుపుతూ ఉంటే పిల్లలకి కూడా అదే నేర్పించిన వారుగా ఉంటారు. అసలు మా అమ్మ ముచ్చట్లు పెట్టుకుంటే అసలు వదిలిపెట్టదు అన్నట్టుగా ఉంటారు కొంతమంది. అట్లా ఉండొద్దు. ఏ అవకాశం దొరికినా మీరు ప్రార్థించే వీరులుగా ఉందరుగాక. ప్రార్థన చేయండి. మీరు శోధనలో ప్రవేశించకుండా ఉన్నట్లుగా మెలకువగా ఉండి ప్రార్థన చేయండి, లేచి ప్రార్థన చేయండి. కొంతమందికి లేవటానికి ఎంత బద్ధకం కదా, అలా ఉండొద్దు. చురుకుగా ఉండండి. చురుకుగా ఉండటము గొప్ప భాగ్యం. కాబట్టి ప్రతి దేవుని బిడ్డలారా మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. శోధనలో ప్రవేశించుకున్నట్లు.